ఆది కాండము ఎనిమిదో అధ్యాయము దేవుడు నోవహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకం చేసుకొనెను దేవుడు భూమి మీద వాయువు విసురున్నట్లు చేయటం వలన నీళ్లు తగ్గిపోయెను అగాధ జలముల ఓటలను ఆకాశపు తూములను మూయబడెను ఆకాశము నుండి కురీచున్న ప్రచండ వర్షము నిలచిపోయెను అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమక్రమముగా తీసిపోవచ్చుండెను నూట యాభై దినములైన తరువాత నీళ్లు తగ్గిపోగా ఏడవ నెల పదిహేడవ దినమున ఓడ అరారాత కొండ మీద నిలిచెను నీళ్లు పదియవ నెల వరకు క్రమముగా తగ్గుచూ వచ్చెను పదియవ నెల మొదటి దినమున కొండల శిఖరములు కనబడెను నలుబది దినములైన తరువాత నోవహు తాను చేసిన ఓడ కిటికీ తీసి ఒక కాకిని వెలుపలికి పోవేడిచెను అది బయటకు వెళ్లి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపోవ వరకు ఇటు అటు తిరుగుచుండెను మరియు నీళ్లు నేల మీద నుండి తగ్గినవో లేదో చూచుటకు అతడు తన ఎద్ద నుండి నల్ల పావురం ఒకటి వెలుపలికి పోవెడిచెను నీళ్లు భూమి అంతటి మీద నున్నందున తన అరకాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు కనుక నున్న అతని యొద్దకు తిరిగి వచ్చెను అతడు చెయ్యి చాపి దాని పట్టుకుని ఓడలోనికి తీసుకొనెను అతడు మరి ఏడు దినములు తాళి మరలా ఆ నల్ల పావురమును ఓడలో నుండి వెలుపలికి విడిచెను సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చినప్పుడు తృంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుండెను గనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయేనని నోవహునకు తెలిసను అతడింకా మరి ఏడు దినములు తాళి ఆ పావురమును వెలుపలికి విడిచెను ఆ తర్వాత అది అతని వద్దకు తిరిగి రాలేదు మరియు ఆరు వందల ఒకటవ సంవత్సరము మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయెను నోవహు ఓడ కప్పు తీసి చూచినప్పుడు నేల ఆరిగిండెను రెండవ నెల ఇరవై ఏడవ దినమున భూమి ఎండియుండెను అప్పుడు దేవుడు నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడండ్రును వడలో నుండి బయటికి రండి పక్షులు పశువులు భూమి మీద ప్రాకు ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరులలో నీతో కూడా నున్న ప్రతి జంతువును వెంటబెట్టుకుని వెలుపలికి రావలను అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ది పొందవలెనని నోవహుతో చెప్పాను కాబట్టి నోవహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును బయటికి వచ్చిరి ప్రతి జంతువును ప్రాకు ప్రతి పురుగును ప్రతి పెట్టయు భూమి మీద వాటి వాటి జాతర చొప్పున ఆ ఓడలో నుండి బయటికి వచ్చను అప్పుడు నోవహు యహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకుని ఆ పీఠము మీద దహన బలి అర్పించను అప్పుడు యహోవా ఇంపైన సువాసన నాఘ్రాణించి ఇక మీదట నర్లను బట్టి భూమిని మరలా చెప్పించను ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది నేనిప్పుడు చేసిన ప్రకారముగా ఇకను సమస్త జీవులను సంహరింపను భూమి నిలిచి వరకు వెదకాలమును కోతకాలమును, శీతోష్ణములను వేసవి శీతకాలములను రాత్రింబళ్లను ఉండక మానవని తన హృదయములో అనుకొనెను